Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. Friends, ఈరోజు మనము మరో కొత్త జిల్లా సివిల్ కట్ ఆఫ్తో మనం మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది. ఆల్రెడీ మనము వెస్ట్ ఈస్ట్ గోదావరి వరకు, రాజమండ్రి ఈస్ట్ గోదావరి వరకు ఈ వీడియో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనము West Godavari వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్న వాళ్ళైతే ప్లీజ్ ఒకసారి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోమని గుర్తు చేస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే ఇప్పుడు West Godavari జిల్లాలో టోటల్ పోస్టులు వచ్చేసి మనకి రెండు వందల నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. అందులో మెన్ అండ్ ఉమెన్ రేషియో వచ్చేసి మనకి men one is to twelve, women వచ్చేసి వన్ is to four. As యూజువల్గా అన్ని డిస్ట్రిక్ట్ అన్ని డిస్టిక్లో లాగే వన్ is to four రేషియోతో మనకి ఉమెన్ రావడం జరిగింది. మెన్ వచ్చేసి వన్ is to twelve. Friends, ఇప్పటి వరకు మనం చెప్పిన జిల్లాల్లో మళ్ళీ మధ్య మధ్యలో నేను చేసే యూట్యూబ్ సర్వేస్లో ఈరోజు కూడా ఒక పదహారు వందల మంది ఉదయం పెట్టిన పోస్టు ఇప్పటి వరకు one thirty five plus marks దాదాపు ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చారు. మరి అది ఎంతవరకు ఫేకో నమ్మాలో తెలియదు, కానీ దాని లెక్క ప్రకారం అయితే మాత్రం చాలా మెంబర్స్ వన్ థర్టీ ఫైవ్ ప్లస్సే ఉన్నారు. లేదు దాంట్లో ఒక టెన్ పర్సెంట్ తీసుకున్నా, జెన్యున్గా తీసుకున్నా కూడా పదహారు వందల ఓట్లు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మనకి రెండు వందల మంది వన్ థర్టీ ఫైవ్ ప్లస్లో మన సర్వేలు ఇప్పటి వరకు ఈ రోజు ఉదయం పెట్టి సాయంత్రం వరకు ఉన్న సర్వేలో తెలియడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం పెట్టిన cut offs one or two marks పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్ని జిల్లాల్లో. ఆల్రెడీ చెప్పేటప్పుడు చెప్పాను, plus or minus one or two ఒక్కో జిల్లాలో డౌన్ అవుతుంది, ఒక్కో జిల్లాలో ఒక్కో క్యాస్ట్లో పెరుగుతుంది. జస్ట్ మన బార్డర్లో మనం వన్ థర్టీ చెప్పామంటే వన్ ట్వంటీ ఎయిట్ నుంచి వన్ థర్టీ టూ మధ్యలో ఉంటుందని మీనింగ్. సో అక్కడ వాళ్ళంతా సేఫ్ సైడ్ ఉన్నట్టు. రిజల్ట్ వచ్చిన తర్వాత మన భవిష్యత్తు మనకు తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఒక అవగాహన కోసమే చాలా ఛానళ్ళు చాలా రకాలుగా పెడుతున్నాయి. ఇప్పుడు నా ఛానల్కి వేరే ఛానల్కి, నా ఛానల్కి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, నా ఛానల్కి వేరే వేరే వాటన్నిటికీ దాదాపు త్రీ ఫైవ్ మార్క్స్ కూడా డిఫరెన్సెస్ ఉంది. ఒక్కో చోట ten marks eight marks difference కూడా ఉంది. ఎందుకంటే నా సర్వే, నా లెక్క, నా ఎక్స్పెక్టేషన్, నా నా ఉద్దేశం వేరే ఉంటుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఒక జర్నలిస్ట్, వాళ్ళ ఉద్దేశం వేరే ఉండొచ్చు. ఎవరైతే మీకు ట్రస్ట్ చేయాలనిపిస్తుందో వాళ్ళను సపోర్ట్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్ లేనిదే మేము వీడియోస్ తీయలేము. ఓకేనా? మీరు చూస్తూ సపోర్ట్ చేస్తూ మనల్ని ట్రస్ట్ చేస్తేనే మీకు మళ్ళీ మళ్ళీ వీడియోస్ అయినా చేయాలనిపిస్తుంది, చేస్తాము ఎగ్జాక్ట్గా జెన్యున్ ఇన్ఫర్మేషన్తో. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్తే, కటాఫ్స్లోకి వెళ్తే ఈస్ట్ గోదావరి వచ్చి West Godavari వచ్చేసి మనకి సారీ West Godavari ఓసీ చూసుకుంటే మనకి మెన్ వచ్చేసి one thirty six one thirty six, female వచ్చేసి one nought five. Next B C A one twenty six, బీసీఏలో ఫిమేల్ వచ్చేసి నైంటీ మార్క్స్. నెక్స్ట్ బీసీబీ, ఇక్కడ బీసీబీ కట్ ఆఫ్ లాస్ట్ గత ప్రీవియస్ నోటిఫికేషన్స్ నుంచి కూడా ఎందుకో తెలియదు మరి బీసీబీ వాళ్ళు ఈ జిల్లాలో ఎక్కువగా ఉన్న కారణంగా మనకి బీసీబీ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బీసీఏ కన్నా కూడా బీసీబీ కట్ ఆఫ్ పెరిగే ఛాన్సెస్ ఉంది, వన్ ట్వంటీ నైన్ మార్క్స్. అలాగే ఉమెన్ వచ్చేసి నైంటీ మార్క్స్. బీసీసీలో ఓవరాల్గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నా హండ్రెడ్ ప్లస్ వస్తే వాళ్ళకి బీసీసీలో వచ్చే అవకాశం ఉంది. బీసీడీలో మనకి ఇక్కడ one thirty marks, one thirty marks, అలాగే ninety two marks B C D female వచ్చేసి. బీసీఈ వస్తే ఇక్కడ ఉమెన్స్ గత రెండు నోటిఫికేషన్లో లేరు కాబట్టి నేను లేరని అనుకుంటున్నాను. ఈ నోటిఫికేషన్లో బీసీఈలో ఉంటే చాలా తక్కువ మార్కుల కట్ ఆఫ్ ఉండబోతుంది. అలాగే వంద మార్కులకి బీసీఈ ఇప్పుడు వంద మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గత రెండు నోటిఫికేషన్లో కానీ లేకపోతే ఇప్పుడున్న క్వశ్చన్ పేపర్ ఈజీనెస్ని బట్టి కానీ ఇప్పుడున్న సర్వేను కానీ వంద, ఇది ఓసీ అండ్ బీసీ ఐదు కేటగిరీల్లో మనకి కట్ ఆఫ్స్. నెక్స్ట్ మనము ఎస్సీ కేటగిరీ కిందికి చూసుకుంటే ఎస్సీ కేటగిరీ కింద వన్ ట్వంటీ ఉండే అవకాశం ఉంది ఈ డిస్టిక్లో కాంపిటీషన్ బట్టి. ఫిమేల్ వచ్చేసి ఎయిటీ సెవెన్, అలాగే ఎస్టీలో వన్ టెన్, ఫిమేల్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ వరకు ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మనకి ఇక్కడ వన్ ట్వంటీ ప్లస్ ఉండే అవకాశం ఉంది. అలాగే ఫిమేల్కి వచ్చేసి నైంటీ ఫైవ్ వరకు ఉంది అవకాశం ఉంది. ఎక్సర్స్మెన్స్కి వచ్చేసి నైంటీ ఫైవ్ మార్క్స్ ప్లస్ ఉంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు West Godavari cut off, West Godavari cut offs ఒకసారి మళ్ళీ ఒకసారి గమనించండి. ఓసీ కట్ ఆఫ్ కొంచెం హైగా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే బీసీఏ బీసీబీ డామినేట్ చేస్తుంది. అలాగే బీసీడీ కూడా ఎక్కువ ఉంది. బీసీఈ వచ్చేసరికి చాలా తక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. ఎస్సీకి వచ్చేసి one twenty, S T one ten, E W S one twenty. E W S sir కొన్ని జిల్లాలో మేము వన్ టెన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఈసారి ఫస్ట్ టైం ఈడబ్ల్యూఎస్ ఇస్తున్నాడు. ఎందుకంటే E W S nothing but O C candidates. So వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ క్యాండిడేట్సే ఇక్కడ ఉన్నారనుకోండి, ఇక్కడ మిస్ అయ్యి వన్ థర్టీ ఫోర్ వచ్చారనుకోండి, అప్పుడు ఈ క్యాండిడేట్ ఇక్కడికి వస్తాడు. ఇప్పుడు one thirty one twenty eight ఉన్న వాళ్ళు కూడా ఉంటారు ఓపెన్లో మిస్ అయ్యి, వాళ్ళంతా ఇక్కడ ఉంటారు. నీకు వన్ ట్వంటీ అంటే మరి అన్ని అంత రిజర్వేషన్ ఉన్నా కూడా జస్ట్ టెన్ పర్సెంటే కాబట్టి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. వన్ ట్వంటీ ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు ఈడబ్ల్యూఎస్ ఈ డిస్టిక్లో. So female candidates female candidates one is to four అయినా కూడా ఒక్కోసారి కాంపిటీషన్ ఎక్కువ ఉండబట్టి ఇప్పుడు ఫిమేల్లో కూడా నేను నా సర్వే ప్రకారము కొంచెం హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఎక్కువ మందికి చాలా మందికి వచ్చాయి. దాన్ని బట్టి నేను దగ్గర దగ్గరలో మినిమం కట్ ఆఫ్స్ రేంజ్లో ఇస్తున్నాను. దీనికన్నా టూ త్రీ మార్క్స్ ఎక్కువే ఉండొచ్చు, లేదా తక్కువ తగ్గొచ్చు. ఎస్సీ ఎస్టీ కూడా ఫీమేల్ సార్ ఒక్కోసారి అరవై ఐదు అరవై ఎనిమిది మార్కులు కూడా వస్తున్నాయి కదా సార్ అని అడగచ్చు, రావచ్చు. డెబ్బై ఒకటికి కూడా డెబ్బై రెండు కూడా రావచ్చు. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న పొజిషన్ ప్రకారము గత నోటిఫికేషన్లో సంబంధం లేదు, ఎందుకంటే ఆ క్వశ్చన్ పేపర్ వేరు, అప్పుడున్న నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ వేరే ఉండొచ్చు. ఇప్పుడు ఎస్సీ ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ కూడా వన్ ట్వంటీ ఎయిట్ కూడా రావచ్చు, ఇక్కడ మిస్ అయ్యి కేటగిరీలో ఇక్కడ రావచ్చు. లేదు ఓపెన్లో కొట్టే వాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఉమెన్స్ ఓపెన్లో కొట్టే వాళ్ళు ఉన్నారు, ఎస్టీ అబ్బాయిలు కూడా ఓపెన్లో కూడా వన్ ఫార్టీలు వన్ ఫిఫ్టీలు వచ్చి ఓపెన్లో కొట్టే వాళ్ళు ఉన్నారు. సో ఎవరిని అండర్ ఎస్టిమేట్ వేయలేం కాబట్టి యాజ్ యూజువల్గా ఇప్పుడున్న సేఫ్ స్కోర్ని బట్టి నేను చెప్తున్నాను, ఓకేనా. ఇంతకన్నా తక్కువ ఉండి వస్తే హ్యాపీయే, ఇంకా జస్ట్ నేను అదే కోరుకుంటున్నాను ఇంకా తగ్గాలని కట్ ఆఫ్స్. ఇవి మన ఈస్ట్ గోదావరి జిల్లా, సారీ ఈస్ట్ అనే వస్తుంది, West Godavari జిల్లా cut offs, expected cut off. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈస్ట్ West Godavari వాళ్ళంతా లైక్ చేయండి, అలాగే మీ స్కోర్ కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇక్కడ మిస్ అయితే ఏపీఎస్పీ కట్ ఆఫ్స్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, అక్కడ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరైతే ఎక్స్ సర్వీస్మెన్స్ ఉన్నారో వాళ్ళు భయపడాల్సిన పని లేదు, మీకు ఇక్కడ మిస్ అయినా త్రీ ఈవెంట్స్ క్వాలిఫై అంటే ఏపీఎస్పీలో పక్కా జాబ్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you for watching. Okay friends, bye.